హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంపల్లె శివాను. మనమైతే ఈరోజు దేవుని గడపకు వచ్చినాం ఫ్రెండ్స్. తిరుమల తొలి గడప, దేవుని కడప ఫ్రెండ్స్. రథసప్తమికి తిరునాళ్ళకైతే దేవుని గడపకు వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, చాలా బ్రహ్మాండంగా ఉంది తిరునాళ్ళ అయితే, చాలా సూపర్గా జరిగినది ఫ్రెండ్స్. జనాలు అయితే కిటకిటలాడుతున్నారు ఫ్రెండ్స్. నైట్ టైం కూడా చూడండి ఎంతమంది జనాలు. తేరు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. తేరు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే చూడడానికి వైకుంఠంలో ఉన్నట్టుంది ఫ్రెండ్స్. అంత బాగా సూపర్గా ఉంది. గోవిందనామాలతో మోరుమోగుతుంది. తేరుకైతే ఇంకా అలంకరణ చేస్తున్నారు ఫ్రెండ్స్. గుర్రాలు అవన్నీ కడుతున్నారు. మొత్తానికైతే జనాలు అయితే కిటకిటలాడుతున్నారు ఫ్రెండ్స్. నాకు తెలిసి దగ్గర దగ్గర లక్షల సంఖ్యలో ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, ఎటు చూసినా కానీ గుడి లోపలైతే ఎక్కువ ఉన్నారు. ఇంకా గుడి బయట ఎటు చూసినా కానీ జనాలే ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తం లక్షలాది మంది అయితే వచ్చినారు. చూడండి ఎంత సందడిగా ఉందో చూడండి ఫ్రెండ్స్ తిరునాల. రథాల కింద పెద్ద మొద్దులు కందలేసి తొక్కుతుంటే ఒక సైడు దేవుని కడప వాళ్ళు, ఇంకో సైడు పాత కడప వాళ్ళు హోరాహోరీగా ఒకరి మీద ఒకరు పోటీతో తొక్కుతున్నారు ఫ్రెండ్స్. తేరు ముందుకు కదలాలని చెప్పి ముందు కూడా వందల సంఖ్యలో చూడు, ఆ స్కందలు అనేవి ఎలా వేశారో ఆ ముద్ద అనేది ఆ చక్రం కింద వేసి వేసి తొక్కుతారు ఫ్రెండ్స్. ఆ వర వర ఒక సైడు దేవుని కడప వాళ్ళు, ఓ సైడు పాత కడప వాళ్ళు. చూడేది తొక్కితే అట్లా ముందుకు అనేది తేరు కదులుతుంది. ముందు సైడ్ కూడా లాగుతుంటారు ఫ్రెండ్స్. చాలా భక్తి శ్రద్ధలతో ఈ జాతర అనేది అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనకు వెంకటేశ్వర స్వామి మొట్టమొదటగా కాలు మోపినటువంటి కడప దేవుని కడప ఫ్రెండ్స్. మొట్టమొదటిగా కాలు మోపినటువంటి ప్రదేశం వచ్చేసి దేవుని కడప. అందుకే తిరుమల తొలి గడపగా మనం దేవుని కడపను పిలుస్తాం ఫ్రెండ్స్. దేవుని కడప యొక్క మరొక పేరు తిరుమల తొలి గడప అని పేరుంది ఫ్రెండ్స్. చూడండి జనాలు అయితే కిక్కిరిసి ఉన్నారు ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా కానీ జనాలే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆ స్కందాలు ఎక్కి ఒక్కరి మీద ఒకరు పోటీలతో తొక్కుతున్నారు ఫ్రెండ్స్. ఆ తేరును ముందుకు కదిలియాలని చెప్పి ఒక్కరి మీద ఒకరు పోటీలతో తొక్కుతున్నారు. ఆ సైడు పాత కడప వాళ్ళు, ఈ సైడు దేవుని కడప వాళ్ళు. యువకులైతే చాలా ఉత్సాహంగా పోటీ పడి మరీ తొక్కుతున్నారు ఫ్రెండ్స్. ఒకరి మీద ఒకరు పోటీతో చాలా సంతోషంగా చూడండి ఏమి ఎగురుతున్నారో, ఎంత ఉత్సాహంగా ఎంత సంతోషం ఉంటుందంటే దేవుని కడపలో సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ రధసప్తమి రోజు వైకుంఠ తిరునాళ ఉన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. వైకుంఠంలో తిరునాళ్ళు ఉన్నట్టు ఉంటుంది. చూడండి ఎలా ఉందో తేరు అలంకరణ కానీ అందు చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మాటల్లో చెప్పడాలంటే మనకు మాటలే రావు, వర్ణించడానికి వీలు కానటువంటి పండుగ ఏదంటే దేవుని కడపలో రధసప్తమి ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి ఎలా ఉందో. వాటర్ కూడా సప్లై చేస్తున్నారు ఫ్రెండ్స్ అంతలా భక్తుల కోసము, ఇబ్బంది లేకుండా అందరికీ వాటర్ సప్లై అయితే చేస్తున్నారు.
ప్రజెంట్ అయితే తేరు వచ్చి మనకు గుడి వెనకాల సైడ్ ఉంది ఫ్రెండ్స్. తేరు అనేది గుడి వెనకాల సైడ్ టర్నింగ్లో మల్లుకుంటుంది ఫ్రెండ్స్. ఈ టర్నింగ్లో మల్లుకునేటప్పుడు పాత గడప వాళ్ళు చక్రం కింద మొద్దులు స్కందలన్నీ వేసి తొక్కాలి ఫ్రెండ్స్. యువతల దేవుని గడప వాళ్ళు తొక్కాల్సిన అవసరం లేదు, కానీ హోరాహోరీగా అయితే తొక్కుతున్నారు ఫ్రెండ్స్. ఒకరి మీద ఒకరు పోటీతో అయితే చూడండి, చాలా వండర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జనాలు అయితే అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు ఫుల్ ఉన్నారు ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా మేడల పైన ఎక్కడ చూసినా జనాలే ఫుల్, చిన్నలు పెద్దలు ముసలోళ్ళు తేడా లేకుండా అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి జనాలు అయితే ఎక్కిస్తున్నారు ఫ్రెండ్స్. జనాలు అయితే ఇదైతే తేరు వచ్చేసి గుడి దగ్గర నుంచి మళ్ళీకొని వచ్చేసింది ఫ్రెండ్స్. సగం దూరం అయితే తేరు అయితే వచ్చేసింది. చూడండి జనాలు అయితే ఏమున్నారో వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. యువకులు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే స్కందలెక్కి డ్యాన్స్ వేస్తున్నారు. ఏ పండుగ ఇంత ఉత్సాహంగా జరుపుకోరు ఫ్రెండ్స్. ఒక రధసప్తమి వచ్చిందంటే తిరునాళంగా చెప్పలేం ఫ్రెండ్స్, అంత వండర్ఫుల్గా ఉంటుంది. చూడండి ఒక్కరి మీద ఒకరు పోటీతో, ఒక్కరి మీద ఒకరు పోటీతో చూడండి డ్యాన్స్ వేస్తున్నారు స్కందల పైన అయితే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఆ స్కందర్ తొక్కుతానే వెళ్ళింది. వాళ్ళ ఉత్సాహం చూడండి ఫ్రెండ్స్. అంటే మేము తొక్కింటే వెళ్ళినదని వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఆ తేరు ఊరేగింపు చూడడానికి ఎక్కడెక్కడి నుంచో మొత్తం వేరే జిల్లాల నుంచి కూడా కడపకైతే జనాలు అయితే తరలి వచ్చినారు ఫ్రెండ్స్. వేరే జిల్లాల నుంచి కూడా అయితే.
Ice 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 ice. Don't chocobar. Ice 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 ice.
Cup ice, పాలైస్, సేమాలైస్.
Ice.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఓన్లీ అమ్మాయిలకి మాత్రమే.
Ice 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 ice.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది చూడు.
బాగా ఒకరినైనా ఒప్పిరా పాప.
కమిషన్ కమిషన్ తీసుకో.
అమ్మినందుకు ఒకరినైనా పిలిపి.
అమ్మిస్తానులే బ్రో. బే బే.
వెంకటేశ్వర స్వామి గుడి ఫ్రెండ్స్. మనకు వచ్చేసి దేవుని కడపలో సెంటర్లో ఉంది ఫ్రెండ్స్. బాగా వెంకటేశ్వర స్వామి తేరు చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క చక్రం ఎలా ఉన్నాయో చూస్తుంటే కన్నుల పండుగ ఉంది తేరు. అలంకరణ అయితే సూపర్గా చేసినారు ఫ్రెండ్స్ తేరు అయితే. చూడండి ఆ చక్రాలు ఇప్పుడు కూడా టెంకాయలు అయితే కొడుతున్నారు ఫ్రెండ్స్. తేరు దగ్గరికి వచ్చి జనాలు అయితే తేరుతో వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు అందరూ. పగులైతే జాతర అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నైట్ వచ్చేసి మేమైతే ఇంకా షాపింగ్ అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. మొత్తం జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. చిన్నపిల్లలకు బొమ్మలు, లేడీస్కు గాజులు, ఇలా షాపింగ్ అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి బొమ్మలు అయితే ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు అయితే సూపర్గా ఉన్నాయి. బొమ్మలు మొత్తం చిన్నపిల్లలు కలిసిన టెడ్డీ బేర్లు ఆడుకోవడానికి చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. బొమ్మలు అయితే మొత్తం దేవుని కడప నుంచి మొత్తం కృష్ణా సర్కిల్ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. బొమ్మలు అయితే షాపులు అయితే పెట్టారు ఫుల్గా. చూడండి బొమ్మలు అయితే రకరకాల బొమ్మలు ఉన్నాయి. కొన్ని షాపుల దగ్గర అయితే 100 రూపీస్ అంట బొమ్మలు ఫ్రెండ్స్. వాటికి మళ్ళా బేరం ఉండదు. హోల్సేల్ రేటు 100 రూపీస్ అని పెట్టారు. చూడండి పీకలు, కొమ్ములు, పీకలు, పీ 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 అనే పీకలు. జనాలు అయితే పీ పీ అనే పీకలతో హోరెత్తెక్కిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కమ్మలు డిజైన్స్ లేడీస్ కావాల్సినవి సూపర్గా ఉన్నాయి. దండలు, కమ్మలు. ఇంకా మా వాళ్ళు అయితే ఎగమల్లుకున్నారు ఆ దండల కల్లా చూసి ఫ్రెండ్స్. ఇంకా ఆ నుంచి రాలేకపోతున్నారు మా వాళ్ళు. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి friends. Please like and subscribe, support friends. మన ఫార్మర్ ఛానల్కు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.